ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకొని అర్థం చేసుకొని ప్రార్థనలో గడుపుటకు మా ఛానల్ ద్వారా వినుటకు మీరు జాయిన్ అయినందుకు దేవుని నామంలో మీ అందరికీ శుభములు తెలుపుతున్నాం. ఈ రాత్రికాల సమయంలో మనము చీకటి పడి ప్రపంచమంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు దేవుడు మన నిత్య వెలుగు మరియు రక్షణ అనే సత్యంలోనికి విశ్రాంతి తీసుకోవటానికి మన ఆయన సన్నిధి చుట్టూ ఆయన సన్నిధి మన చుట్టూ ఉన్నప్పుడు మనకు ఏ భయము నిలబడదని మనకి వాక్యము సెలవిస్తుంది. వాక్యాన్ని చదువుకుందామండి. కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఒకటో వచనం ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా నాకు వెలుగు రక్షణ అయ్యున్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? ఈ వాక్యంలో మనము రాత్రి కాలము మరి అందరూ పడుకున్నప్పుడు చీకటి సమయాల్లో మనకు నిశ్శబ్దంగా ఉంటుంది. మరియు మనము కొన్నిసార్లు ఏం చేస్తామంటే, ఈరోజు మనకి ఏదన్నా భయాలు కానీ లేదంటే ఏదన్నా అనిశ్చితి, మనకు ఏదన్నా సందేహం కలిగినప్పుడు ఆందోళన వస్తుంది. కానీ ఈ వచనం మనకు ఏం చెప్తుందంటే, దేవుని యొక్క వెలుగు ఎప్పుడు ఆరిపోదని గుర్తు చేస్తుంది. చీకటి క్షణాల్లో కూడా ఆయన ప్రేమ మనల్ని నడిపించటానికి మరియు రక్షించడానికి ప్రకాశవంతంగా ప్రకాశిస్తుందని చెప్తుంది. రాత్రికాల సమయంలో మనము భయంతో భయపడినప్పుడు విశ్వాసంతో బిగ్గరగా మనము మాట్లాడదాం. అది ఎలా మాట్లాడతామంటే, దేవునితో మనము మాట్లాడి వచనాలను నెమరవేసుకున్నప్పుడు దేవుడు మనతో ఉంటాడని గుర్తు చేస్తాం. రాత్రికాల సమయంలో మీరు ఒంటరిగా ఉండరు, మీరు ఎక్కడికి ఒంటరిగా నడవమనియు ఆయన వెలుగులో మనకు ఓదార్పును మరియు రక్షణ శాంతినిస్తాయని మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ప్రియులారా, మీ చింతలను విడుదల చేయండి. మీ ఆశ్రయము మరియు బలము ఆయన మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ప్రకాశవంతమైన సన్నిధిలో విశ్రాంతి తీసుకోవటానికి ముందుకు వెళ్దాం. దేవుడి మాటలు దీవించులాగున ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేలకొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. రాత్రికాల సమయంలో మరి మేము ప్రార్థిస్తుండగా తండ్రి, మీరే మాకు రక్షణ ఆధారంగా ఉన్నందుకు వందనాలు తండ్రి. మాకు ఈరోజు మేము విశ్రాంతి తీసుకోవటానికి ముందు మరియు ప్రార్థించుకుంటుండగా దేవా, మీరే మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. మా భయాలను కష్టాలను మీ చేతుల్లోకి అప్పచెప్తున్నాం తండ్రి. మీరు మా నీ శాంతితో మా హృదయాలను ప్రకాశింపచేయమని మరియు ప్రతి ఆందోళనకరమైన విషయాన్ని మరి ఆలోచనతో శాంతపరచమని మేము అడుగుచున్నాం. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని రక్షించు, రాబో రోజు కోసం మా ఆత్మను పునరుద్ధరించుకుంటకు మేము ముందుకు సాగుటకు మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మాకున్న ఇరుకులు ఇబ్బందులు ఏమిటో మీకే బహాటంగా తెలుసు నాయన ప్రభువా. మరి ఉదయ కాలంలో మరి పిల్లలు కాలేజీ పిల్లలైతే, స్కూల్ పిల్లలైతే స్కూల్కి వెళ్ళు, కాలేజీకి వెళ్ళి వచ్చి తిరిగి పర్యంతము మీరే తోడు నీడగా ఉన్నందుకు వందనాలు. మరియు కుటుంబం అంతయు కలిసి ప్రార్థిస్తుండగా మీరే సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన మరియు ఉద్యోగాల నిమిత్తము దూర ప్రాంతాలకు వెళ్ళి తిరిగి వచ్చి పర్యంతం మీరే తోడు నీడగా ఉన్నందుకు వందనాలు తండ్రి. అలాగే కుటుంబంతో కలిసి ప్రార్థిస్తుండగా మీరే సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా కుటుంబాల్లో ఉన్న అనిశ్చితులు ఏమిటో మీకే బాహాటంగా తెలుసు నాయన. మా కుటుంబాల్లో ఉన్న ఆందోళన కూడా మీకే తెలుసు నాయన. మేము మరియు ఎందు నిమిత్తమైతే మా కుటుంబాలు అప్పులు, మరి ఆర్థిక సమస్యలు, మరి తాగుడు అనే వ్యసనాల్లో ఉంటున్నాయో మీకే బాహాటంగా తెలుసు నాయన. ఇహలోకమైన మరి నమ్మకూడని వారితో మేము స్నేహాలు చేసి మా పిల్లలు పాడవుచుండగా తండ్రి, వారు నిజమైన దేవుడు రక్షకుడిని తెలుసుకొని వారు ముందుకు సాగే భాగ్యము ఇక నుంచి దయచేయమని వేడుకొంచున్నాం. ఈ రాత్రికాల సమయంలో అటు వారందరినీ తట్టి ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. బిడ్డలు మరి కుటుంబాలతో కలిసి మరి నీ సన్నిధానంలో అడుగిడే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన మరియు మాకున్న అప్పుల సమస్యలు ఏమిటో మీకే తెలుసు నాయన ప్రభువా. మరి ఆర్థిక సమస్యలు మేము ఉంటుండగా నాయన మీరే సహాయం దయచేయండి. కుటుంబాల్లో ఉన్న సమస్యలను సావధానంగా మరి భార్యాభర్తలు కలిసి మరి సహవాసంతో మరి ముందుకు సాగే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఇంకను మరి ఉద్యోగాల కోసము మరి ఉద్యోగాల్లో ప్రమోషన్ కోసం ఎదురు చూసే బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను దీవించండి. మరియు వృద్ధాప్యంలో ఉన్న పెద్దలను దీవించండి. వారికి కావాల్సిన ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయమని వేడుకొంచున్నాం. ఈ రాత్రికాల సమయంలో మరి మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా దేవా, మాకు ఎటువంటి సాతాను శోధనలు లేకుండా తండ్రి మీ దేవదూతల చేత మమ్మల్ని కాపాడి మీ యొక్క శాంతి మాపై ఉండాలని మరియు రాత్రికాల సమయంలో మరి మేము మా పడకల్లో పడి నిద్రిస్తుండగా ఎటువంటి సాతాను శోధనలు లేకుండా సుఖమైన నిద్రను కలుగ చేస్తారని తిరిగి రాని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగం మీకు అనుకూలంగా ఉంటే మరి దీన్ని మీ ఫ్రెండ్స్కి మరి ఎవరికి బంధువులకి షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం ద్వారా మా ఛానల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.